Hello, welcome back to my channel. మనం ఈరోజు వీడియోలో రాఖీ పండుగ ఎందుకు జరుపుకుంటారో తెలుసుకుందాం. రాఖీ పండుగ రోజున అన్నదమ్ములకు అక్క చెల్లెళ్ళు ఖచ్చితంగా రాఖీ ఎందుకని కడతారు? రక్షాబంధన్ పండుగ విశిష్టత గురించి, ఈ పండుగ వెనుక ఉన్న రహస్యం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున శ్రావణ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి, రాఖీ పౌర్ణమి అని పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజున ప్రపంచం వ్యాప్తంగా ఉన్న భారతీయులందరూ రక్షాబంధన్ వేడుకలను జరుపుకుంటారు. ఈ పర్వదినాన సోదరీమణులంతా తమ సోదరులకు రాఖీ కట్టి పండుగలా జరుపుకుంటారు. ఒకప్పుడు ఉత్తర భారతానికే ఈ వేడుకలు చెందేటివి. క్రమంగా దేశమంతా వ్యాపించాయి. ఈ సందర్భంగా రక్షాబంధన్ వేడుకలను ఎందుకు జరుపుకుంటారు? ఈ రోజున తమ అన్నదమ్ములకు అక్క చెల్లెళ్ళు ఖచ్చితంగా రాఖీ ఎందుకు కడతారు? రాఖీ పండుగకు ఉన్న రహస్యాలేంటి అనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. రాఖీ అంటే ఏమిటి? రాఖీ అంటే రక్షణ అని అర్థం. రక్షాబంధన్లో రక్ష అంటే రక్షించడం, బంధం అంటే సూత్రం అని అర్థం. అందుకే ప్రతి ఒక్క సోదరీమణి తమ సోదరులకు రక్షా సూత్రం కడుతుంది. తమ సోదరులందరూ ప్రతి ఒక్క పనిలోనూ విజయం సాధించాలని కోరుతూ, వారు జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలని కోరుకుంటూ ఎర్రని దారాన్ని తయారు చేసి చేతికి కడతారు. అదే సమయంలో వారికి ఏదైనా తీపి పదార్థం తినిపించి వారి నుదుట వీర తిలకం పెడతారు. అనంతరం హారతి ఇచ్చి వారి క్షేమాన్ని కోరుకుంటారు. సోదరులు సైతం తమ సోదరికి జీవితాంతం ఎల్లప్పుడూ రక్షగా ఉంటామని వాగ్దానం చేస్తారు. అంతేకాదు, వారికి నచ్చిన బహుమతులు సైతం ఇస్తారు. రాఖీ దారం ఎలా వచ్చిందంటే? పురాణాల ప్రకారం రాఖీ పండుగ గురించి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. అందులో ఓ కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇంద్రుని ఇంటిపై ఓ రాక్షసి దాడి చేసి ఆక్రమించుకుంది. అప్పుడు ఇంద్రుని సతీమణి శచీదేవి తనకు సహాయం చేయాలని శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి వేడుకుంది. అప్పుడు ఇంద్రుని కాపాడడానికి విష్ణువు తన మణికట్టు చుట్టూ పత్తితో తయారు చేసిన ఓ పవిత్రమైన దారాన్ని కట్టమని సూచించాడు. అప్పుడు శచీదేవి కోరిక మేరకు విష్ణుదేవుడు ఆ రాక్షసిని నాశనం చేశాడు. అప్పటి నుంచి ఈ రాఖీ దారం ఉనికిలోకి వచ్చింది.